నాలుగు మంత్రి పదవులు ఇస్తే విలీనానికి ఓకే, ఏఐసిసికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రతిపాదన. నగరానికి చెందిన ఓ మాజీ మంత్రి సంప్రదింపులు. ఎల్పీ విలీనంతో న్యాయ వివాదాలకు చెక్కు. ఇప్పటికే కాంగ్రెస్లో చేరిన పది మంది గులాబీ ఎమ్మెల్యేలు, మరో పదహారు మంది చేరితే టూ బై థర్డ్ మెజార్టీ షరతు పూర్తి. గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోనున్న అధికార పార్టీ. రాష్ట్రంలో మరో కీలక పరిణామానికి రంగం సిద్ధమైంది. బీఆర్ఎస్కి చెందిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకునే ప్రతిపాదన మరోసారి తెరపైకి వచ్చింది. దీనిపై ఢిల్లీ స్థాయిలో సీరియస్గా సంప్రదింపులు జరుపుతున్నట్టు టాక్. అయితే కొన్ని ప్రతిపాదనలపై ఇరు వర్గాల మధ్య అంతర్గతంగా చర్చలు నడుస్తున్నట్టు తెలిసింది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు ఇప్పటికే పార్టీ మారిన వారితో కలిపి ఇరవై ఆరు మంది అవుతామని, అందుకే తమకు నాలుగు మంత్రి పదవులు ఇవ్వాలని బీఆర్ఎస్కు చెందిన శాసనసభ్యులు కాంగ్రెస్ అధిష్టానానికి షరతు విధించినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇప్పటికే చేరిన వారిలో ఇద్దరికి, చేరబోయే వారిలో ఇద్దరికి మినిస్టర్ పోస్టులు ఇవ్వాలని అడిగినట్టు సమాచారం. దీనిపై కాంగ్రెస్ పెద్దలు పార్టీలో అంతర్గత చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ఈ విషయంపై ఢిల్లీ పెద్దలు రాష్ట్రానికి చెందిన కీలక నేతల భిన్నాభిప్రాయాలు అడిగినట్టు తెలిసింది. మీరు చూడుర్రి, చూసుకుంటా చూసుకుంటా సర్కారు వీళ్ళు కూలగొట్టుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఎవరు బీ బీఆర్ఎస్లోని ఇంకొక ఇంకొక ఆరుగురునో ఏడుగురునో బీఆర్ఎస్ నుంచి గుంజితే ఇక పది మంది ఇప్పుడు చేరిండ్లు, ఇంకో పదమా పదహారు మంది ఇంకో పదహారు మందిని గుంజితే టోటల్గా బీఆర్ఎస్ విలీనం కాంగ్రెస్లో జరుగుతుంది. ఏది శాసనసభలో జరుగుతుంది. అయితే వీళ్ళకట నాలుగు మంత్రి పదవులు ఇవ్వాలట. ఇప్పుడు ఆల్రెడీ గోడ దునికిన పది మందినే చెప్పులు అందుకొని చంపుదామని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోపంతో ఉన్నారు. ఎప్పుడు ఉప ఎన్నికలు వస్తే అప్పుడు వంగబెట్టి నడుం మీద ఈపు మీద గుద్దుదామని చూస్తాను. మళ్ళీ ఇంకా పదహారు మందిలో నలుగురు అంటానులటగా మాకు నాలుగు మంత్రి పదవులు ఇస్తే మేము మొత్తం విలీనానికి మేము ఓకే చేస్తాం అంటాను. మీకు ఉంటుందా తాత? మంత్రి పదవులకు ఆశపడి మీరు పోతే ఇప్పుడు పది మంది ఎట్లయితే దోషులుగా ఉన్నారో మీరు కూడా దోషులుగా నిలబడతారు. ఇప్పుడు దీని నగరానికి చెందిన మాజీ మంత్రి అంటే ఎవరు నాకు తెలిసి మరి ఇక పేరు బయటికి చెప్తలేరు, కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు చెప్తానా మీరు? ఇప్పటికే చేరిన వాళ్ళలో ఇద్దరికాట. అంటే ఒకటేమో కడియం శ్రీహరి గారికి మంత్రి పదవి వస్తుందని నోరు తెరుచుకొని ఉన్నాడు, కానీ ఉప ఎన్నిక ఆల్రెడీ ఆయన నెత్తి మీద గుదిబండలాగా ఉన్నది. ఇప్పటికైనా పరువు పోయింది రాష్ట్రంలో. ఇప్పుడు నలుగురికి వీళ్ళకు మంత్రి ఉన్నదే మొత్తం ఆరు మంత్రి పదవులు, మొత్తమే ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. ఆరిట్లో వీళ్ళకే నాలుగు ఉంటే ఇక రెండే ఉంటాయి. ఆ రెండిట్లలో ఇంకా ఆశపడ్డోళ్ళు ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య నాకు మంత్రి పదవి కావాల్సిందే అని ఆమె మొండి పట్టుబడతాను. ఇటు చూస్తే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన మంత్రి పదవి కావాల్సిందే అని ఆయన పట్టుబడతాను. అటు చూస్తే బీసీల్లో పెద్ద జనాభాగా ఉన్న కులం ముదిరాజులకు వాకాటి శ్రీహరి గారికి మంత్రి పదవి రావాల్సిందే ఆయన అంటాడు. ఇటు చూస్తే రంగారెడ్డికి సంబంధించిన రెడ్డిలు మాకు మంత్రి పదవి కావాలంటాను. ఇక మాదిగ సామాజిక వర్గం రాష్ట్రంలోనే అత్యధిక జనాభా అయిన కులం మాదిగ సామాజిక వర్గానికి ఇంతవరకు మంత్రి పదవి లేదు. అటు వివేముల వీరేశంకు మంత్రి పదవి కావాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇట్లా వీళ్ళని విడిచిపెట్టి పార్టీలు మారిన వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారా? ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారా? వంగబెట్టి తన్నుతారు ఒక్కొక్కరిని. ఎవర్రా మీరు గోడ దునికొచ్చి మీకు మంత్రి పదవులు కావాలారా మీకు అని వంగబెట్టి కాంగ్రెస్ వాళ్ళే తన్నుతారు. ఇప్పటికే పార్టీలు మారిన పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇటు కాంగ్రెస్కి అటు పార్టీ మారిన వాళ్ళకి మధ్య సైక్యత లేక వాళ్ళు వాళ్ళే కొట్టుకునే కాడికి వచ్చింది సంసారం. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ మారిన వాళ్ళు మా అనుచరులకి ఇవ్వాలని వాళ్ళు, మేము ఇన్ని రోజులు పార్టీకి అంటు పెట్టుకొని ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కష్టంలో సుఖంలో నిలబడ్డం మాకే కావాలని వాళ్ళు. ఇన్ని లొల్లీలు జరుగుతున్నాయి. ఇన్ని లొల్లీల మధ్య ఈ బూటకపు వార్త రాసుకొచ్చి ఎవరిని మభ్య పెడదామని? ఉన్నే ఆరు మంత్రి పదవులు, ఉన్న ఆరు మంత్రి పదవులలో నాలుగు కావాలట పార్టీ మారిన వాళ్ళకు. నాలుగు మంత్రి పదవులు ఇస్తే మేము గోడ దునకడానికి సిద్ధంగా ఉన్నామంటాం. దునుకుర్రి, మీరు గోడ దునకాలే, దునికినాక ప్రజలు మీకు ఎలాంటి బుద్ధి చెప్తారనేది అది ప్రజలు చూసుకుంటారు. ఇక మీరు మీరు గోడ దునికి నాలుగు మంత్రి పదవులు తెచ్చుకుంటారా, నలభై మంత్రి పదవులు తెచ్చుకుంటారా అప్పుడు తెలుస్తుంది. కానీ ఇది అంత వచ్చి బూటక వార్త. కేసీఆర్ ఈ బీఆర్ఎస్ వర్గాలను, బీఆర్ఎస్ కార్యకర్తలను మరింత నైరాశ్యంలో ముంచాలని రాయించిన వార్త ఇది.